అత్తయ్యకి నాకు ఏం గొడవైనా ఎన్ని రోజులు మాట్లాడుకోకుండా ఉండు ఉండలేము. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇలా మౌనంగా ఉంటున్నారు, పిలిచినా పలకట్లేదు, చేయట్లేదని. రెండు రోజుల తర్వాత అలక అనేది మొత్తం పోయింది, మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేసారన్నమాట. ఇద్దరం కలిసి చాలా హ్యాపీగానే ఉన్నాం ప్రస్తుతానికైతే. మాకు ఇలాంటివి కామన్ అండి. ఏ చిన్న గొడవైనా ఎంత పెద్ద గొడవైనా ఒకరినొకరిని మాట మాట అనుకోము, ఒకరికొకరు మాటకి ఎదురు సమాధానం ఇచ్చుకోము. మా ఇద్దరికి మీడియేటర్ మా హస్బెండ్ అన్నమాట. నా తరపు నేను ఏం చెప్పాలనుకున్నా అతనే చెప్తారు, అత్తయ్య తరపు నుంచి ఏం నాకు చెప్పాలనుకున్నా అతనే చెప్తారన్నమాట. సో ఒకళ్ళ ఒపీనియన్స్ ఒకళ్ళ ఫీలింగ్స్ ఎవరి గురించి ఏమనుకుంటున్నారు అనేవి తెలుస్తాయి. కానీ డైరెక్ట్గా అయితే మేము చెప్పుకోము, డైరెక్ట్గా అనుకోము. మా హస్బెండే చెప్పాల్సిన రీతిలో చెప్తారు, గొడవ ఏం లేకుండా సైలెంట్గా ఇచ్చేస్తారన్నమాట. నాకు అది చాలా బాగా అనిపిస్తుంది. అతను డీల్ చేయడం వల్ల మెయిన్ మా ఇద్దరి మధ్య గొడవలు రాకుండా కారణం అదే అని చెప్పి నేను అనుకుంటాను. లేదంటే నేనవని అత్తయ్య అవని నాకు నచ్చ నాకు నచ్చింది ఆవిడ ఏం చేస్తే నేను ఇలాగా ఆపోజిట్గా మాట్లాడానంటే ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకంటే నేను చేసింది ఆవిడకి నచ్చక నువ్వు ఎందుకు ఇలా చేసావు అలా చేసావు అని ఆవిడ నన్ను ఏమైనా నాకు కోపం వస్తుంది. సేమ్ నేను అలా చెప్పినా ఆవిడకి కూడా కోపం వస్తుంది కదా. అలా మాటకు మాట సమాధానం చెప్పుకునేటప్పుడే అలాగ గొడవ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ గొడవలు పెద్దవయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో మా మధ్య ఇలాంటి వాటికి చోటు లేదు మా హస్బెండ్ ఉన్నంత వరకు. ఏదైనా వెంటనే వెంటనే అంటే వెంటనే కాదు, డ్యూటీలో ఉంటారు కదా, ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయడానికి అవ్వదు. ఎప్పుడు కాల్ చేస్తే ఇలా అయింది ఇలా అయింది అని చెప్పి అడగండి అని చెప్తే అడుగుతారు, లేదంటే లేదు. నార్మల్గా అడిగి దాన్ని అక్కడికక్కడ కూల్ చేసి క్లోజ్ చేసి పడేస్తారు అన్నమాట, రెండోసారి రిపీట్ అవ్వకుండా. ఫైనల్లీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా ఆల్రెడీ పెళ్ళయ్యి అత్త కోడలు కలిసిన వాళ్ళకి అన్ని విషయాల్లో తగ్గాలి అంటే ఎవరి వల్ల కాదు, అంత ఓపిక సహనము ఈ తరం కోడలకైతే లేదు. కానీ కొన్ని విషయాల్లో తగ్గుంటే అత్తలతోని గొడవలు రాకుండా ఉంటుందని మ్యాక్సిమం నా ఒపీనియన్. అలాగే అత్త కూడా కొన్ని విషయాల్లో తగ్గుంటే అత్త కోడళ్ళ అత్త కోడళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ కానీ లేకపోతే ఏదైనా బాండింగ్ అనేది బాగుంటుంది నా దృష్టిలో. కానీ ఈ రోజుల్లో అంత ఓపికగా సహనంగా ఇద్దరూ ఉండాలంటే చాలా చాలా కష్టమండి. అర్థం చేసుకునే అత్త ఉండాలి, అర్థం చేసుకునే కోడలు కూడా రావాలి.